హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఏ రాశుల వారికి ఎక్కువగా ఉంటుంది, రాశి బలమున్నా గ్రహ బలమున్నా కూడా ప్రభుత్వ ఉద్యోగం రాకపోతే ఎలాంటి రెమెడీస్ పాటించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా పన్నెండు రాశుల వారికి ప్రభుత్వ ఉద్యోగం రావడానికి ఏ గ్రహ బలం కావాలంటే రవిగ్రహ బలం ఎక్కువగా ఉండాలి. ఈ చాలా ముఖ్యమైనది ఈ రవిగ్రహ బలం. రవిగ్రహ బలం ఉన్నట్లయితే వద్దన్న ప్రభుత్వ ఉద్యోగం మన దరి చేరుతుంది. అలాగే మరొక గ్రహ బలం గురించి చెప్పుకోవాలంటే గురుగ్రహ బలం కూడా తోడట్లేనట్లయితే ఈ రాశులకు ప్రభుత్వ ఉద్యోగ విషయంలో తిరుగుండదనే చెప్పాలి. కొంతమంది చెబుతూ ఉంటారు, నేను నాలుగు జాబ్స్కి అప్లై చేశాను, పోటీ పరీక్షలు రాశాను, నాలుగింటికి కూడా క్వాలిఫై అయ్యాను, నాలుగు జాబ్స్ వచ్చే అవకాశం ఉందని చెబుతారు. అంటే వారికి రాశి ఫలం గమనించినట్లయితే వారికి రవిగ్రహ బలంకు గురుగ్రహ బలం తోడై ఉంటుంది. అంటే ఈ గ్రహాల బలం ఉంటే చాలు, అంటే ఈ గ్రహాలు కూడా ప్రభుత్వపరమైన విషయాలలో విజయాన్ని ప్రసాదిస్తాయి. రవిగ్రహం ఉన్నత పదవుల గురించి, ప్రభుత్వ ఉద్యోగం గురించి, అలాగే ఆధిపత్యం చేకూర్చే గ్రహంగా ఉంటుంది. గురుగ్రహం పదవి యోగం కలిగించడం, సంపద వృద్ధిని కలిగించడం అనేది గృహగ్రహం గురుగ్రహం అనేది చేకూర్చుతుంది. ఇక శుక్రగ్రహం చేపట్టిన పదవులలో ఉన్నతమైన స్థాయిని నిర్ణయిస్తాడు. ఇక బుధ గ్రహం విషయానికి వస్తే కోశాధికారం అంటే ఆధిపత్యాన్ని కలుగజేస్తాడు. ఇక గ్రహాలు రాశులలో రవి ఉంటే స్థానబలం వలన ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుంది. ముఖ్యంగా శని తానున్న స్థానం నుండి మూడవ మరియు పదవ స్థానంలోకి మారినప్పుడు, గురుడు తాను ఉన్న స్థానం నుండి ఐదవ మరియు తొమ్మిదవ స్థానంకు మారినప్పుడు, కుజుడు తానున్న స్థానం నుండి అంటే నాలుగవ స్థానం మరియు ఎనిమిదవ స్థానంకు మారినప్పుడు విశేషమైన ఫలితాలను ఇస్తాడు. ఇది ప్రభుత్వ ఉద్యోగానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ఫలితం వలన విశేషంగా మనకు ప్రభుత్వ ఉద్యోగం లభిస్తుందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. ఇక ఒక రాశిలో ప్రభుత్వ ఉద్యోగం కోసం భాగ్యస్థానాన్ని, రాజ్యస్థానాన్ని, అలాగే లాభస్థానాన్ని చూస్తారు. ప్రధానంగా భాగ్యస్థానం అంటే ఆ లగ్నం నుండి జన్మించినటువంటి స్థానం నుండి తొమ్మిదో స్థానంను భాగ్యస్థానం అని అంటారు. పదవ స్థానం అంటే కర్మస్థానం మరియు రాజ్యస్థానం అని, ఉత్తర ఉత్తరాధికార స్థానం అని కూడా అంటారు. ఇక ఐదవ స్థానాన్ని అదృష్ట స్థానం అని అంటారు. పదకొండవ స్థానాన్ని లాభస్థానం అంటారు. ఈ యొక్క స్థానాల్లో ఉండేటువంటి గ్రహస్థితిని అనుసరించి ప్రభుత్వ ఉద్యోగపరంగా మనకి పర గ్రహస్థితులు, గ్రహ గమనాలను అనుసరించి ఏ ఏ రాశులకు ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది, ఏ ఏ శాఖలకు సంబంధించిన ఉద్యోగం వస్తుందో తెలుసుకోవచ్చు.
ఇక బుధగ్రహ విషయానికి వస్తే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఇంటర్వ్యూలున్న జాబ్లు ఉన్నట్లయితే మాట్లాడడానికి, మాటలతో విజయాన్ని పొందడానికి బుధగ్రహం సహకరిస్తాడు. వాక్కారకుడైన బుధుడు యోగించినట్లయితే ఇంటర్వ్యూలతో కూడిన జాబ్స్ అనేవి లభిస్తాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగం numorology ప్రకారం చూసుకున్నట్లయితే ఒకటి, మూడు, ఐదు, ఆరు, ఏడు, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై ఈ తేదీలో జన్మించిన వారికి ఎక్కువగా లభిస్తాయి. ఇక న్యూమరాలజీలో ఒకటి, రెండు, మూడు అనే నెంబర్లు ప్రభుత్వ ఉద్యోగానికి రావడానికి విశేష యోగాన్ని అనేవి కలిగిస్తాయి. numorology ప్రకారం ఈ విధంగా చెప్పినట్లయితే, ఇక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం పునర్వసు నక్షత్రం వారు, పుష్యమి నక్షత్రం వారు, పుబ్బా నక్షత్రం, విశాఖ నక్షత్రం, ఉత్తరాషాఢ, ధనిష్ట, ఉత్తర భాద్ర నక్షత్రం, రేవతి నక్షత్రం ఈ నక్షత్రాలలో జన్మించిన వారికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగాలలో పనిచేసే యోగాన్ని కలిగి ఉంటారు. ఇక రాశుల ప్రకారం చూసినట్లయితే సింహరాశి, తులారాశి, ధనస్సు, మీనరాశి, కన్యారాశి, మిథున రాశులకు సంబంధించిన వారికి ప్రభుత్వ ఉద్యోగం అధికంగా ఉంటుంది. ఇక లగ్నాలు చూసుకున్నట్లయితే కర్కాటక లగ్నం, సింహ లగ్నం, తులా, మీన లగ్నం, ప్రత్యేకంగా ధనుర్లగ్నం ఈ లగ్నాలలో సంబంధించిన వారికి ప్రభుత్వ ఉద్యోగం అధికంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్లకు ఆయా స్థానాలకు అధిపతులైన రవి, గురు గ్రహాల ఉత్తరాధికారం ఇచ్చేటటువంటి గ్రహాలు కాబట్టి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం రావాలనుకుంటున్నారో వారు ప్రతిరోజు కూడా గురుగ్రహ అనుగ్రహం కోసం దత్తాత్రేయుని దర్శించుకోవడం, ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయడం, అంతకంటే ముఖ్యంగా విష్ణు సహస్రనామాలు పారాయణం చేయడం అనేది చాలా అవసరమవుతుంది. ఇవన్నీ చేసినా కూడా job రావడం లేదంటే జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా జాతక దోషాలు ఉంటాయి. వాటికి నివారణకు మనం పరిహారాలు చేయవలసి ఉంటుంది. ఇక చాలామంది ప్రభుత్వ ఉద్యోగం కోసం రోజంతా చదివి అలాగే కోచింగ్లకు అటెండ్ అయ్యి చాలా కష్టపడుతూ ఉంటారు. అయినా ఉద్యోగం రావడం కష్టంగా ఉంటుంది. అటువంటప్పుడు ఏం చేయాలంటే మన మనస్సు అంటే సబ్ కాన్షియస్ మైండ్ అంటే మనకు ప్రకారం అమ్మవారు కాబట్టి అమ్మవారికి మనం రోజు పూజ చేయాలి అంటే మీరు ముఖ్యంగా లలితా సహస్రనామాలు పారాయణం చేయవలసి ఉంటుంది. అందులో ముఖ్యంగా మొదటి లైన్ రోజుకు ఒకే సమయంలో ఒక వన్ అవర్ కానివ్వండి, హాఫ్ అన్ అవర్ కానివ్వండి, ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమతి సింహానేశ్వరి నమః అనే ఈ మంత్రాన్ని మీరు రోజు ఒక హాఫ్ అన్ అవర్ కానివ్వండి, వీలైతే వన్ అవర్ వీలైతే మీరు జపం చేయాల్సి ఉంటుంది. ఒక్కరోజు కూడా తప్పకుండా నలభై ఒక్క రోజులు ప్రతిరోజు మీరు చేసినట్లయితే మీకు తప్పకుండా ఈ మంత్రబలం వలన ప్రభుత్వ ఉద్యోగం అనేది వస్తుంది. అయితే ఆడవారికి కొంత సమస్య అనేది ఉంటుంది కాబట్టి నెలలో ఇరవై ఒక్క రోజులు చేసుకుని తర్వాత ఐదు రోజులు ముట్టు అయిపోయాక మళ్ళీ ఇరవై ఒక్క రోజులు చేసుకోవచ్చు.
అలాగే శనివారం మొదలుపెట్టి నలభై ఒక్క రోజులు ఆవుకు బెల్లం తినిపించండి. ప్రతిరోజు ఒకే సమయంలో ఈ బెల్లాన్ని మనం ఆవుకు తినిపించినట్లయితే మనకి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం అనేది పెరుగుతుంది. అలాగే ఇవన్నీ చేసినా కూడా చివరాఖరుగా ఒక విషయం చెప్తాను. ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగ యోగం ఉందో వారికి job రావట్లేదంటే మరొక కారణం కూడా ఉండుండొచ్చు. అదేంటంటే తల్లిదండ్రులను, గురువును గౌరవించకపోవడం, తల్లిదండ్రులను హింసించడం, తల్లిదండ్రులను దుర్భాషలాడడం. ఈ విధంగా చేసేవారికి కూడా ప్రభుత్వ ఉద్యోగం అనేది దరిదాపులకు రాదని చెబుతారు. ఎందుకంటే వారి ఆశీర్వాద బలం కూడా ప్రభుత్వ ఉద్యోగ యోగాన్ని పెంచుతుంది. అయితే తల్లిదండ్రులు అంటే మన ఇంటిలోనే ఉంటారు కాబట్టి వారికి నమస్కరించవచ్చు. మరి గురువు అంటే గురువు అంటే దత్తాత్రేయ స్వామివారు, శ్రీకృష్ణ భగవానుడు, అలాగే శంకరాచార్యులు. ఈ విధంగా ఎవరినైనా మీరు ప్రతిరోజు పూజించడం వలన గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. అయితే ఇవన్నీ చేసినప్పటికీ ప్రత్యేకంగా నేను ఒక విషయం చెప్తాను. వ్యక్తిగత జాతకం తప్పకుండా చూపించుకోండి. మీ జాతక చక్రంలో ఉద్యోగ యోగం ఉందా, వ్యాపార యోగం ఉందా తప్పకుండా తెలుసుకోండి. ఒకవేళ వ్యాపార యోగం ఉన్నట్లయితే మీరు ఉద్యోగానికి ఎంత ప్రయత్నించినా, మీకు ఎంత మంచి మార్కులు, ర్యాంకు వచ్చినా కూడా job అనేది రాదు. అలాగే మీకు ఉద్యోగ యోగం తక్కువగా ఉంటే నేను చెప్పిన రెమెడీస్ పాటించండి. గ్రహబలం తక్కువగా ఉన్నట్లయితే నేను చెప్పినట్టుగా లలితా సహస్రనామాల్లోని మొదటి లైన్ అయిన శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమతి సింహానేశ్వరీ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు అర్ధగంట కానివ్వండి, గంట కానివ్వండి, నిష్టగా ప్రతిరోజు ఒకే సమయంలో మీరు జపించినట్లయితే మీకు ఉద్యోగం అనేది తప్పకుండా వస్తుంది. ఇక ఆవుకు కూడా బెల్లాన్ని తినిపించండి. ఈ విధమైన రెమెడీస్ చేసుకోవడం వల్ల మీ గ్రహబలం అనేది పెరుగుతుంది కాబట్టి ఉద్యోగం తప్పకుండా లభిస్తుంది. చాలామంది కూడా ఈ విధంగా ఈ మంత్రాన్ని పఠించడం వలన, ఆవుకి బెల్లం తినిపించడం వలన వారికి ఉద్యోగం వచ్చినట్లుగా చెప్తున్నారు. అలాగే తల్లిదండ్రులను, గురువుని కూడా మీరు సేవ చేసుకోండి, వారిని గౌరవించండి, వారికి పూజ చేసుకోండి. దానివల్ల కూడా మీకు ప్రభుత్వ ఉద్యోగం అనేది పెరుగుతుంది. అలాగే కష్టపడి చదవండి. చివరాఖరిగా చెప్పుకునేది కష్టపడి చదవండి, చాలా పట్టుదలగా ఉండండి, నెగిటివ్ థాట్స్ మీలో రానివ్వకుండా ఉండండి. చాలామంది చెప్తూ ఉంటారు, నేను ట్వంటీ ఫోర్ అవర్స్ చదువుతున్నాను, ఎయిటీన్ అవర్స్ చదువుతున్నాను, నాకు job రావట్లేదు, ఏం చేసినా job రావట్లేదు అనే మాటని మీ నోట రాకుండా చూసుకోండి. ఎందుకంటే నెగిటివ్ అనేది నోట రాగానే ఎక్కువగా పనిచేస్తుంది. మీకు గ్రహస్థితి బాగున్నా కూడా మీ నోరు అనేది మీకు నెగిటివిటీని తీసుకొస్తుంది, గ్రహస్థితిని మారుస్తుంది. ఆ విషయాన్ని మర్చిపోకండి. మీరు ఈ విధంగా నెగిటివ్గా ఆలోచించడం మానేసి చాలా పట్టుదలగా, చాలా కాన్ఫిడెన్స్గా చదవండి. తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగం మీకు లభిస్తుంది.
చూసారుగా, ఈ వీడియోలో మనం ప్రభుత్వ ఉద్యోగం రావడానికి ఏం చేయాలనో, ఏ రాశులకు ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.